Welcome to P M nine news. నేను మీ ఈశ్వరెడ్డి. ముఖ్యంగా ఈరోజు ప్రతి ఒక్క మనిషికి కూడా ఆరోగ్యం అనేటువంటిది చాలా ముఖ్యము. దానిలో భాగంగా రాయలసీమకు తలమానికమైనటువంటి ప్రభుత్వ జనరల్ హాస్పిటల్ ఆసుపత్రిలో జరుగుతున్నటువంటి విధానం, తర్వాత అధికార కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కాంట్రాక్టర్ల కోసము అనేక గొడవలు జరిగినటువంటి దాఖలాలు. గత రెండు సమ రెండు నెలల కిందట ఈగల్ అనేటువంటి కంపెనీ సెక్యూరిటీ గార్డ్స్ది దక్కించుకుంది. దక్కించుకున్న తర్వాత ఒక ఒక వర్గం పోయి, అంటే టీడీపీలోనే ఒక వర్గం పో పోయి వారి దగ్గరికి మాకు సబ్ కాంట్రాక్టర్ ఇవ్వాలని చెప్పేసి వారు గొడవ చేయడం జరిగింది. దాని తర్వాత ఇంకొక వర్గం మాకు కావాలని, ఇంకొక వర్గం మాకు కావాలని, ఈ రకంగా అనేక రకాలుగా సెక్యూరిటీ సెక్యూరిటీ కార్యాలయం పైన కూడా ఒక వర్గం దాడి చేసినటువంటి సంఘటన. తర్వాత సెక్యూరిటీ కార్యాలయం పైన దాడి చేసిన తర్వాత ఈ విషయం, ఈ పంచాయతీ పోలీస్ స్టేషన్కి కూడా పోయింది. ఈ కాంట్రాక్టర్ల విషయంలో పోలీసు కాడికి పోవడమే కాకుండా మరలా ఒక ఎంపీ లెటర్ తీసుకొని మళ్ళీ సీఎం దగ్గరికి కూడా ఈ పంచాయతీ పోయింది, అంటే చంద్రబాబు నాయుడు దగ్గరికి. అంటే దీన్ని బట్టి ఏంటంటే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, తర్వాత ఆక్సిజన్ సరఫరా చేసేటటువంటి కాంట్రాక్టు, నర్సింగ్ కళాశాల, నర్సింగ్ నర్సింగ్కు సంబంధించినటువంటి డైట్కి సంబంధించినటువంటి దా దాని కాంట్రాక్టర్ల విషయంలో అంటే సీఎం దగ్గర కూడా పంచాయతీలు. అంటే ఒకటి అడిగేది ఏంటంటే ఇక్కడ సామాన్య ప్రజలు ఏమంటున్నారంటే, ఆసుపత్రిలో మనం ఒకటి విచారిస్తే కాంట్రాక్టర్ల కోసము అధికార పార్టీ కుమ్ములాటలు, అంటే అధికారంలో ఉన్నటువంటి నేతలు ఎటువంటి పరిస్థితుల్లో లాభాపేక్ష, ఆదాయాలు, ధనార్జనే తప్ప వీరికి ప్రజల అవసరాలు ఏమాత్రం పట్టదు. తర్వాత ఈ ముఖ్యంగా మనం ఫస్టే చెప్పుకున్నట్టు రాయలసీమ ముఖద్వారం, రాయలసీమకి తలమానికం ప్రభుత్వ సర్వజన ఆసుపత్రి. దాదాపు కొన్ని వేల మంది ప్రతిరోజు పేషెంట్లు ఎంతోమంది చూపించుకుంటూ చాలామంది కూడా ఆరోగ్యాలని, అంటే డబ్బు లేని నిరుపేదలు ఇక్కడ ఈ ఆసుపత్రిలో చూపించుకొని, అంటే డబ్బు ఉన్నప్పటికీ కూడా అనేక రకాల ఎక్విప్మెంట్ ఆ ఆసుపత్రిలో ఉన్నాయి కాబట్టి అక్కడ చికిత్స పొందుతూ మెరుగైన వైద్యం, అంటే హైదరాబాద్లో లేనటువంటి హైదరాబాదు తరహాలో ఉన్నటువంటి వైద్యం ఈ యొక్క ఆసుపత్రిలో ఉంది. అయితే ఈ ఆసుపత్రిని అధికార పార్టీకి సంబంధించినటువంటి నేతలు భ్రష్టు పట్టిస్తూ ఈ కాంట్రాక్టర్ల కోసం కొట్లాడుతూ పోలీస్ స్టేషన్ల వరకు, ఆపై సీఎం వరకు పంచాయతీ. మళ్ళీ ఒకటి, గత ప్రభుత్వ హయాంలో నాడు నేడు కింద రెండు వందల అరవై కోట్ల రూపాయలతో అనేక భవనాలు నిర్మిస్తున్నారు. మళ్ళా ఈ రోజు వరకు దాదాపు సంవత్సరం అయింది కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆ భవనాలను నిలిపేసినారు. అంటే ఆ సదరు కాంట్రాక్టర్కి ఇంతవరకు కూడా ఫండ్స్ రిలీజ్ చేయకపోవడమే కాకుండా ఆ ప్రభుత్వానికి ఏమైనా పేరు వస్తుందా అనే దురుద్దేశంతో ఇవి నిలబెట్టినారా? అంటే ఈ నేతలు ఆదాయాల కోసం, ధనార్జనల కోసమే ధనార్జన కోసమే కొట్లాడేటువంటి ఈ నేతలు అభివృద్ధి మీద పోటీ పడవచ్చు కదా అని చెప్పి జిల్లాలో సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అంతేకాకుండా ఈ యొక్క సర్వజన ఆసుపత్రి కేవలం కలెక్టర్ ఆఫీస్ ఎదురుగానే నాలుగు అడుగులు అది పోతే నాలుగు అడుగులు ఇది వస్తే ఉంటుంది. అంతేకాకుండా ఇంకోటి ప్రధానంగా ఇక్కడ ఆపరేషన్ థియేటర్ ఆ కొత్త బిల్డింగ్లో మార్చాలా. తర్వాత ఇంతకుముందు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కడితే అది మొత్తం పెక్కు పెచ్చులు ఊడిపోతుంది, దాన్ని పట్టించుకుంటే నాతుడే లేదు. తర్వాత పందులు సంసారం చేస్తున్నాయి, దాన్ని పట్టించుకుంటే నాతుడే లేదు. అక్కడ ఏం జరుగుతూ ఉందని పట్టించుకునే నాతుడే లేదు. కానీ ఆదాయాల కోసం, కాంట్రాక్టుల కోసం స్టేషన్ల చుట్టూ కానీ సీఎం కాదు, అవసరం ఉంటే వీళ్ళు అధికార పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు పీఎం దగ్గర కూడా పోయే పరిస్థితి కనపడుతుంది. కాబట్టి ఇప్పటికైనా ప్రజలు మిమ్మల్ని చీదరించుకుంటున్నారు. కాబట్టి ఇప్పటికైనా కూడా కాంట్రాక్టర్ల విషయంలో పోటీ పడకుండా ఈ యొక్క ఆసుపత్రి అభివృద్ధి కోసం కృషి చేస్తే మిమ్మల్ని అప్సెట్ చేస్తూ మరలా కూడా మిమ్మల్ని ఈ ప్రభుత్వం మరలా కూడా మిమ్మల్ని ఆహ్వానిస్తూ మళ్ళీ మీకు ఓట్లేస్తారు. కానీ ఇలాంటి గలీజ్ పనులు చేస్తే ఖచ్చితంగా మీకు కూడా జగన్ ప్రభుత్వానికి చెప్పినట్లు బుద్ధి చెప్పినట్టునే మీకు కూడా అదే బుద్ధి చెప్తారని చెప్పేసి ప్రజలు సర్వత్రా విమర్శలు వెల్లువెత్తున్నాయి. ఇప్పటికైనా ఇప్పటికైనా కూడా మీరు ఈ ఆసుపత్రి పైన దృష్టి పెట్టాలని కోరుకుంటూ చూస్తూనే ఉండండి PM nine news.